టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది.
టూ త్రీ ఇయర్స్ అయిపోయింది. ఓకే,
కాకపోతే ఈరోజు ఏకాదశి కారణంగా ఎక్కువ మంది, ప్రతిసారి రెండు మూడు వేల మంది వచ్చేవాళ్ళు, ఈసారి ఎక్కువ మంది వచ్చారు.
ఎంతమంది వచ్చి ఉంటారు దాదాపు? క్రౌడ్ ఇరవై వేల పైగా భక్తులు వచ్చి ఉంటారు.
ఈసారి ఒక ఇరవై వేల పైగా మంది వచ్చారు, భక్తులు వచ్చి ఉంటారు ఈరోజు.
సో ఇక్కడ సెక్యూరిటీ కానీ ఇంకేమీ లేవు.
ఏం లేదు, ఒకే ఒకే సెక్యూరిటీ అక్కడ ఉంది. ముగ్గురు
So in gate out gate ఎందుకని ఒకటే ఇచ్చారు? ఎప్పుడు కూడా భక్తుల్ని అలా విడిచిపెడతారు కదా, బట్ ఈసారి మాత్రం ఇక్కడ విడిచిపెట్టారు. కారణం
ఇక్కడ వరకు తెలియదండి మనకి. ఇక్కడ నేను అంతా అక్కడ నేను బయట ఉందను.
అసలు ఏం జరిగిందంటే హైట్ కూడా చాలా తక్కువ ఉంది కదా, పడిపోయినంత మాత్రాన చిన్న చిన్న దెబ్బలు తగిలితే తగిలి ఉండొచ్చు, కానీ చనిపోయినంత ఏం జరిగింది?
అంటే జన క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఊపిరాడక తొక్కిసలాట్లో చనిపోయారు.
ఓకే, సో చనిపోయిన వాళ్ళు పిల్లలు ఉన్నారా?
దానివల్ల ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఒకడు ఉన్నాడు.
చిన్నపిల్లలు ఉన్నారా?
మిగతా వాళ్ళందరూ లేడీస్.
అసలు ఈ క్రౌడ్ అంతా ఎక్కడి నుంచి వచ్చారు? దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా లేదా?
దూర ప్రాంతాల నుంచి వచ్చారు. టెక్కలి, శ్రీకాకుళం, ఇక్కడ మన ఉద్దానం సైడ్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
సో ప్రస్తుతానికి అధికారులు ఎవరైనా వచ్చారా? ఇక్కడ పరిస్థితి ఏంటి?
అధికారులు అంటే వచ్చారండి, కాకపోతే చూసి వెళ్ళారు. ఎస్పీ గారు వచ్చారు, అచ్చెన్నాయుడు గారు వచ్చారు, నెక్స్ట్ మే శిరీష మేడం గారు వచ్చారు, చూసి వెళ్ళారు.
ఓకే, సో మన ఇక్కడ చూసుకుంటే అసలు దాదాపు పది మంది ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తుంది. ఎంతమందికి ఇంజూరీ అయ్యే దెబ్బలు తగిలాయి
ఇంజూరీ ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ అబవ్ ఉంటారు.
ఉంటారు? వాళ్ళందరినీ ఏ హాస్పిటల్కి తరలించారు?
గవర్నమెంట్ హాస్పిటల్కి హాస్పిటల్ ట్రీట్మెంట్ బాగానే ఉంది, ట్రీట్మెంట్ జరుగుతుంది.
గవర్నమెంట్ హాస్పిటల్. పరిస్థితి ఇప్పుడు బాగానే ఉందా వాళ్ళందరికీ? ఓకే. సో